ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఎమ్మెల్యే మట్టా రాగమయి తమ పార్టీ అభ్యర్థులకు బీఫామ్లు అందజేశారు. ప్రతి వార్డును అత్యధిక మెజార్టీతో కైవసం చేసుకోవాలని ఎమ్మెల్యే మట్టా రాగమయి సూచించారు.
నువ్వు డబల్ సెట్ వేసినావట, అది విత్డ్రా పెట్ట. డబల్ సెట్ వేసి
మేడం
ఓకే, సింగిల్ కూడా దిగమ్మ. జగన్నాథం శ్రీను.
మీరు ఉండండి ఒక్క నిమిషం. సైడ్ ఉండండి సార్ ఒకసారి. రండి సార్. సార్
రాదు.
మీరందరూ ఒకసారి పక్క రండి.
అటు చూడు, ఫోన్ కొట్టి అటు ఇటు చూస్తారు.
సవాల్ మల్లికార్జున మైకిల్.
గుర్తుకే మట్టా రాగమయి దయానంద్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మొత్తం రాట్లా.
నమస్కారం. ఈరోజు మనం ఎంతో మంచి రోజు, ఎందుకంటే మన కాంగ్రెస్ నుంచి మనం ఈరోజు మంచి అభ్యర్థులను ఎన్నుకొని ఎలక్షన్స్కి ముందస్తుగా వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు బీఫామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఒకటే, బీఫామ్ రావడమే కాదు, అందరినీ కలుపుకొని పోవాలి. అందరినీ కలుపుకొని పోయి ఓటర్లందరినీ వెళ్ళి పర్సనల్గా వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళవి తీరుస్తామని వాళ్ళకి మా దృష్టికి కూడా తీసుకొచ్చి మీ వల్ల కాని సమస్యలు ఏమన్నా ఉంటే వాళ్ళలో ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు మనం ఈ రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రతి ఒక్క ఇంటికి కూడా మనం గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా రావడం కానీ, రేషన్ ముప్పై నుంచి నలభై ఇళ్ళు కొత్త ఇళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
అలాగే పెన్షన్స్ కూడా రాబోతున్నాయి. రెండో విడత ఇందిరమ్మ ఇల్లు ఏప్రిల్లో రాబోతా ఉన్నాయి. కనుక మీరందరూ కూడా ప్రతి గృహానికి చూసుకోండి, రెండు నుంచి మూడు పథకాలు అయితే ఖచ్చితంగా ఈ రోజు ఉన్నాయి. అవి మనం వాళ్ళకి వెళ్ళి మనం వాళ్ళకి పర్సనల్గా చెప్పి వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ అంటే మనకి సాంప్రదాయక ఓటు బ్యాంక్ ఉంది, అదే కాకుండా మన వ్యక్తిగత ఇమేజ్ ఉంది, అలాగే మనం ఈ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధి పనులన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీరు ప్రజలకు కనుక ఖచ్చితంగా తీసుకెళ్ళగలిగితే విజయం మనదే. కాకుండా ఇప్పుడు మన కల్లూరు మున్సిపాలిటీ, మనకి రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. రెండు మున్సిపాలిటీలో కూడా మన లీడర్స్ అందరూ కూడా, కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా మరి మనమే నించున్నామన్నంత కసితో పనిచేయాలి. మీరందరూ కూడా ప్రతి ఇంటిని టచ్ చేయాల్సిన అవసరం ఉంది. రెండు సత్తుపల్లి, కల్లూరు మున్సిపాలిటీలు మన కై కైవసమే కావాలి. కనుక మీరందరూ దయచేసి అలా ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా మీరు ఉండి ఎటువంటి భేదభావాలు ఉన్నా మనం పక్కన పెట్టి ఐకమత్యంగా పోరాడితే మనం అనుకున్న గెలుపు వందకు వంద శాతం రీచ్ అవుతాం. కనుక మొత్తం గెలిపించేదంతా మీ భుజస్కంధాల మీదే ఉంది. ఈ రోజు నేను ఎమ్మెల్యే అయినా అన్న లోటుపాట్లున్న మా దృష్టికి తీసుకొస్తే మనం కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటది. అందరు కలిసి ఇరవై మూడుకి ఇరవై మూడు సీట్లు ఇక్కడ రావాలని తెప్పించాలని మీకే నేను అందరికీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.